హలో అండి అందరికీ. ఈరోజు మన కాన్సెప్ట్ ఏంటి తెలుసా? లూజ్, లూజ్, లాస్, లాస్ట్ ఈ వర్డ్స్ ఉంటాయి చూసారా, ఎంత కన్ఫ్యూజనో కదా. లూజ్, లూజ్, లాస్, లాస్ట్ ఈ వర్డ్స్ అసలు ఎంత కన్ఫ్యూజింగ్గా ఉంటాయో కదా. సో వీటిని క్లియర్గా ఈరోజు సెంటెన్సెస్లో ఎట్లా యూస్ చేయాలి, దేని మీనింగ్ ఏంటి, ఎప్పుడు యూస్ చేస్తాం అని క్లియర్గా మనం నేర్చేసుకుందాం. సో ఫస్ట్ అయితే ఈ లూజ్ తీసుకోండి, LOSE. ఇది ఒక వర్బ్ అనమాట. సో వర్బ్ అంటే వర్బ్ ఫామ్స్ ఉంటాయిగా, lose, lost, lost, losing, loses. So అప్పుడు ఇంకా ఇది మనం సపరేట్ చేయక్కర్లేదు, ఎందుకంటే లూజ్కి పాస్టే లాస్ట్ అవుతుంది కాబట్టి లూజ్కి పాస్టే లాస్ట్ అవుతుంది. సో లూజ్ ఇప్పుడు మీనింగ్ చూడండి. లూజ్కి మీనింగ్ ఏంటంటే ఏదైనా కోల్పోవడం, పోయింది అంటూ ఉంటామా, ఫోన్ పోయింది, మనీ పోయింది, పోయింది, లేదంటే మ్యాచ్ పోయింది, ఓడిపోవడం, కోల్పోవడం, ఇట్లాంటి వాటికి మనం లూజ్ అని యూజ్ చేయొచ్చు. పోయింది, మ్యాచ్ ఓడిపోయాం, we lost the match అంటామా, we lost the match. నమ్మకం కోల్పోకు అంటామా, don't lose the trust. ఆశ కోల్పోకు, don't lose the hope అంటామా. ఇది ఇదే కోల్పోవడం, కోల్పోవడం, don't lose hopes, don't lose hopes, don't lose the trust. Trust అంటే నమ్మకం, నమ్మకం కోల్పోవద్దు. ఇలా అంటే కోల్పోవడం, లేదంటే ఇట్లా ఇదేమంటారబ్బా, మ్యాచ్ ఓడిపోయాం, యా ఓడిపోయాం. ఈ ఓడిపోవడంని గురించి చెప్పాలన్నా లేదంటే ఏదైనా కోల్పోవడం గురించి చెప్పాలన్నా మనం లూజ్ అంటాం. నా డబ్బు పోయింది అనుకోండి, I lost my money, I lost my money. లూజ్కి past ఏంటి, లాస్ట్ కాబట్టి ఇలా చెప్తాం, I lost my money, నా డబ్బు పోయింది. I lost my memory, నా మెమరీ పోయింది. అట్లా ఏది పోయింది అని చెప్పాలన్నా కూడా I lost అని చెప్తాం. I lost my interest, అన్నీ రాయలేము, గుర్తుపెట్టుకోండి కొన్ని. I lost my interest, నాకు ఇంట్రెస్ట్ పోయింది. I lost my, ఇంకేం పోయింది, I lost my life, నా లైఫ్ పోయింది అంటూ ఉంటామా, I lost my life. I lost my salary, నా శాలరీ అంతా పోయింది అనాలంటే I lost my salary. ఇలా లూజ్ అంటే కోల్పోవడం, ఇలా పోవడం అనమాట. నష్టపోవడం కాదు కానీ కోల్పోవడమే, నష్టం వేరు మళ్ళీ. ఇంకా సెంటెన్సెస్లో చెప్పాలంటే you may lose all your money, నీ డబ్బంతా పోవచ్చు. You may lose all your money.
All your money. If you invest there, condition add చేయొచ్చు. If you invest there, you may lose all your money. నీ డబ్బంతా పోవచ్చు, పోతే పోవచ్చు. ఎప్పుడు? If you invest there, అక్కడ ఇన్వెస్ట్ చేస్తే. సి, అక్కడ ఇన్వెస్ట్ చేస్తే నీ డబ్బు పోవచ్చు. He lost everything in his life. He lost everything in his life. అతని లైఫ్లో మొత్తం కోల్పోయాడు అని అర్థం. ఇంకేమేం చెప్పొచ్చు? మీ ఇమీడియట్ టాస్క్ ఏంటి తెలుసా? కామెంట్లో కొన్ని కామెంట్స్, I mean comment సెక్షన్లో కొన్ని కామెంట్స్ చేయండి ఈ సెంటెన్సెస్లో యూస్ చేస్తూ. సో మీరు రాసింది కరెక్టా కాదా నేను చెప్పలేకపోయినా అట్లీస్ట్ ఎవరైనా కొంచెం ఓపిక్గా కామెంట్లన్నీ చదివి రిప్లై ఇచ్చే వాళ్ళు ఉంటున్నారు పాపం. సో అట్లాంటి వాళ్ళు చెప్పినా చెప్పొచ్చేమో కదా. ఇంకొక యూసేజ్ ఉందండో ఈ లాస్ట్కి, లూజ్ లాస్ట్కి. ఎప్పుడైనా యాక్సిడెంట్లో చనిపోయారు అని చెప్పాలనుకున్నా, లేదంటే తప్పిపోయి ఇంకా అసలు కనిపించుకోకుండా ఇలా అయిపోయారు అని చెప్పాలన్నా, we lost him in the accident ఇలా అంటూ ఉంటాం. విన్నారా ఇది? We lost him in the accident or anywhere. We lost him అంటే అతను ఇంకా అతన్ని కోల్పోయాం మనం అని చెప్పే ఉద్దేశంతో, లేదంటే చనిపోయారు కోల్పోయాం అని చెప్పే ఉద్దేశంతో కూడా ఈ లాస్ట్ని మనం వాడుతూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు ఈ లూజ్ చూడండి, ఈ లూజ్ చాలా ఈజీ. ఏదైనా లూజ్ అయింది, స్క్రూ లూజ్ అంటామా, అట్లా లూజ్ అయింది, బట్టలు లూజ్ అవుతాయి, స్క్రూస్ లూజ్ అవుతాయి, అలా ఆ లూజ్ అన్నమాట ఇది. Your dress is loose అని చెప్పొచ్చు, మీ డ్రెస్ కొంచెం లూజ్గా ఉంది అని. ఇది యాక్చువల్గా ఇంకా లూజ్గా ఉంది అని దేనికైనా మనం ఇది చెప్తూ ఉంటాం. Usually we wear loose clothes in summer కదా, సమ్మర్లో మనం లూజ్ క్లోత్స్ వేసుకుంటాం. The bolt is loose, ఆ బోల్ట్ లూజ్గా ఉంది అని. The rope is loose, ఆ రోప్ అంత టైట్గా లేదంటే లూజ్గా ఉంది అన్నట్టు చెప్పొచ్చు. మీకు ఒక సెంటెన్స్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి, రాయనివ్వండి. The rope was tied in a loose knot. The rope was tied in a loose knot అంటే ఆ రోప్ not ఉంటుందా, అది నాట్ అంటే ముడి, ముడి అంటాం. ఆ ముడి చాలా లూజ్గా ఉండింది పాస్ట్ అనమాట, ఉండింది. That's why we all fell down అని చెప్పొచ్చు. ఇలా చెప్పాలి sentence, the rope was tied in a loose knot, that's why we all fell down. Loose, LOOSE, loose అంటే ఏదైనా లూజ్గా ఉంది అని. బట్టలు లూజ్గా ఉంటాయి, ఇట్లా రోప్స్ లూజ్గా ఉంటాయి, స్క్రూ లూజ్గా ఉంటాయి, బోల్ట్ లూజ్గా ఉంటాయి. కొంతమందికి బ్రెయిన్ కూడా లూజ్గా ఉంటుంది, టంగ్ లూజ్గా ఉంటుంది, ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. సో టంగ్ లూజ్గా ఉంటుంది, అవునా? ఇంకా ఫైనలీ లాస్. లాస్ అంటే అది నౌన్ అనమాట. లాస్ అంటే నష్టం.
నష్టం. బ్లడ్ లాస్ అయింది, there was a heavy blood loss అనొచ్చు. అంటే చాలా ఎక్కువ హెవీగా బ్లడ్ నష్టం జరిగింది అన్నట్టు. There was a loss of life అనొచ్చు. There was loss of life అనొచ్చు. అంటే ప్రాణ నష్టం జరిగింది అని మనం న్యూస్లో వింటూ ఉంటాం కదా. ప్రాణ నష్టం, ధన నష్టం, ఆస్తి నష్టం, ఇలాంటివి ఏవైనా ఉంటే జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. విన్నారా? అట్లా ఆ నష్టం గురించి మనం మాట్లాడేటప్పుడు లాస్, LOSS, loss, ఇది ఒక నౌన్ అనమాట. ఆ నౌన్ అయితే ఏంటి, ఏదైతే ఏంటండి, సెంటెన్సెస్ రావాలి మనకి. So there was a heavy blood loss అనొచ్చు, there was life loss అనొచ్చు, we got a loss అనొచ్చు. మాకు నష్టం వచ్చింది బిజినెస్లో అట్లాంటి చోట అని చెప్పాలంటే we got a loss అనొచ్చు. I did not expect this loss అనొచ్చు. I did not expect this loss అంటే ఈ నష్టాన్ని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నట్టు. We have to cover the loss అనొచ్చు. ఈ నష్టాన్ని మనం కవర్ చేసేయాలి. How can we cover the loss, how should we cover the loss, ఎలా కవర్ చేయాలి అని అడగొచ్చు. Buying the company was a big loss. ఆ కంపెనీని కొనడం ఒక పెద్ద నష్టం అని చెప్పొచ్చు. ఇవన్నీ ఓరల్గా చెప్తున్నాను కదా, అన్నీ రాయలేము, లెంత్ కూడా ఎక్కువ అవుతుంది. సో పాజ్ చేసుకొని కావాలనుకున్న అన్నీ రాసేసుకోండి. ఎవరైనా నష్టపోయింటే మనం ఇట్లా చెప్తాం, I'm sorry for your loss, I'm sorry for your loss. మీరేం తప్పు చేయకపోయినా కూడా ఎవరైనా పాపం బాధపడుతున్నారు, నష్టం జరిగింది అని అనుకున్నప్పుడు you can say oh I'm so sorry to hear that అంటాం కదా. అట్లాంటి సిచ్యువేషన్లో I'm sorry for your loss అని అనొచ్చు. ఈ సెంటెన్స్ చూడండి, I was at a loss అని వింటూ ఉంటాం. I was at a loss అంటే నేను నష్టంలో ఉన్నాను అన్నట్టుగా. We are at a loss, మనం నష్టంలో ఉన్నాము అన్నట్టుగా. What to do now, I'm at a loss అంటే నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు, what to do, ఏం చేయాలి ఇప్పుడు, what should I do, I'm at a loss, he's at a loss, we are at a loss అంటే మనం నష్టంలో ఉన్నాం, అతను నష్టంలో ఉన్నాడు, నేను నష్టంలో ఉన్నా, ఇట్లాంటి అర్థం. సో క్విక్గా ఒక 1 మినిట్లో చెప్పాలి అని అంటే లూస్ అంటే కోల్పోవడం, కోల్పోవడం. ఓకే, అది మనం మ్యాచ్లు కోల్పోతాం, లైఫ్ని కోల్పోతాం, మెమరీని కోల్పోతాం, హోప్స్ని కోల్పోతాం, మనీని కోల్పోతాం. ఓకే, అట్లా కోల్పోవడంని మనం లూజ్ అంటాం. ఇదేంటి ఇంటోనేషన్ తోటి Confuse అవ్వకండి. ఇది LOSE ఉంది కదా అని ఇది లాస్ అనుకోకూడదు, ఓకేనా. ఇది లూజ్, లూజ్, ఇది కూడా లూజ్. LOOSE ఉందంటే లూజ్గా ఉన్నట్టు, బట్టలు అట్లాంటివి లూజ్గా ఉన్నట్టు. లాస్, ఇది లాస్, లాస్ is నష్టం, నష్టం, ఇదొక నౌన్. ఇంకా లాస్ట్ అంటే పాస్ట్, లాస్ట్, లూజ్కి పాస్ట్, లాస్ట్. కొన్ని ఎగ్జాంపుల్స్ అందుకే నేను రాశాను వీటిపైన ఎగ్జాంపుల్స్. వీటిపైన రాయలేదు ఎందుకంటే అది ఈజీ కాబట్టి, విన్నా కూడా అర్థం చేసుకోగలుగుతారు కాబట్టి. That's all for today. చెప్పింది గుర్తుంది కదా, ఏం చేయాలి, ఎగ్జాంపుల్స్ రాయాలి సెంటెన్సెస్లో. నిజంగా కొంతమంది కామెంట్స్ చదివి చాలా ఓపిక్గా రిప్లైస్ ఇస్తున్నారు. సో అట్లాంటి వాళ్ళు డెఫినెట్గా మీ కామెంట్స్కి కూడా రిప్లై ఇస్తారేమో. Why don't you just give it a try?
I'll see you all with another interesting concept next time. Bye bye, take care, keep learning.